కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. ఎదురు చూసిన రైలు. రచన యర్రంశెట్టి సాయి. ప్లాట్ఫారం అంతా రద్దీగా, చీదరగా, అసహ్యంగా ఉంది. జనము కుప్పలు కుప్పలుగా కూర్చొని గట్టిగా మాట్లాడుకుంటున్నారు. ఈగలు గుంపులు గుంపులుగా సంతోషంతో కేరింతలు కొడుతున్నాయి. చుట్టలు, బీడీలు, సిగరెట్ల పొగలు మేఘాళ్లా పైకి లేస్తున్నాయి. వర్షం సన్నగా, బెరుగ్గా, తీరిగ్గా కురుస్తుంది. చిరంజీవి కూర్చోవడానికి సీటు కోసం వెతుకుతున్నాడు. కూర్చోవాలని కాళ్ళు గొడవ పెడుతున్నాయి. ప్లాట్ఫారం మీద సిమెంట్ బెంచీలు ఎక్కువ లేవసలు. ఉన్న వాటి మీద జనం కూర్చున్నారు. జనం కూర్చోగా ఓ బెంచీ విరిగిపోయి కూర్చోవడానికి వీల్లేకుండా పడిపోయింది. ముందుకు నడుస్తున్నాడు చిరంజీవి, కూర్చోవడానికి స్థలం కోసం వెతుకుతూ. అప్పుడు లావుగా, తెల్లగా, అందంగా, దర్జాగా, ధీమాగా నడిచిన చిరంజీవి ఇప్పుడు సన్నగా, గాలికి ఎగిరిపోయేలా బక్కగా, కర్రలా నడుస్తున్నాడు. చేతిలోని గుడ్డ సంచి అతన్ని ఓ పక్కకు గుంజేస్తుంది. గడ్డం పెరిగిపోయి మాసిపోయి తెల్లటి గుడ్డ మీద నల్లటి బార్డర్లా కనిపిస్తుంది. చిరంజీవి ఆగాడు. ఆగి చుట్టూ చూశాడు. చోటు లేదు. ఎక్కడా లేదు. అంగుళం చోటు ఖాళీ లేదు. జనం, ఎక్కడ చూసినా జనమే. ఉమ్ముతూ, సిగరెట్లు తాగుతూ, కిల్లీలు నములుతూ, తింటూ చెవులు హోరెత్తిపోతున్నాయి. వీళ్ళందరూ ఎందుకంత గట్టిగా మాట్లాడుకుంటారు? అసలు ఏం మాట్లాడుకుంటారు? చిరంజీవి కాళ్ళు లాగేస్తున్నాయి. ఇంకా నుంచోలేడు. కష్టం. ఎక్కడో చోట కూలపడాలి. అసలు ఈ పాడు రైలు లేటు ఎంతో తెలియదు. అరగంట అంటాడు ఏఎస్ఎం. కాదు, ముప్పావు గంట అంటాడు టికెట్ కలెక్టర్. అబద్ధం, గంట అంటారు ప్రయాణికులు. అసలెప్పుడది వస్తుందో తెలియదు. ఎవ్వరికీ తెలియదు. ఒకసారి అసలు రాదు కూడా. చుట్టూ కలియ చూశాడు చిరంజీవి. క్యాంటీన్ పక్కగా కొంచెం స్థలం ఉంది కానీ చాలా బొద్దింకలు నుంచొని ఉన్నాయక్కడ. కూర్చోవాలంటే వాటిని తొయ్యాలి. ఓ ముష్టివాడొచ్చి వాటిని తోసేసి అక్కడ కూలబడ్డాడు. ఒక్కసారిగా నిస్సత్తువ ఆవహించింది. మరి కొంచెం ముందుకి నడిచాడు చిరంజీవి. అక్కడ ఒక స్తంభాన్ని ఆనుకొని నిలబడ్డాడు. సంచి కింద ఉంచాడు. చెయ్యి తిమ్మిరెక్కిపోయింది బరువుకి. రెండుసార్లు చెయ్యి విదిలించాడు. దగ్గు వచ్చింది. ఉయ్యాలలా ఉప్పెనలా ఒకరిద్దరు చిరంజీవి వంక తిరిగి చూశారు దగ్గుతుంటే. ఓ అర నిమిషం తర్వాత తేరుకున్నాడు చిరంజీవి. కళ్ళ వెంబడి నీళ్లు తిరిగినాయి. రుమాలు జోబులో కుక్కుకున్నాడు. ఆయాసంగా ఉంది, నీరసంగా ఉంది, గొంతు మంటగా ఉంది, కాళ్ళు విపరీతంగా భరించలేనంతగా నొప్పి పుడుతున్నాయి. మరోసారి చుట్టూ కలియ చూశాడు చిరంజీవి. చూసి ఉలిక్కిపడ్డాడు. ఎదురుగా సిమెంట్ బెంచీ మీద అటువైపు తిరిగి కూర్చుంది పార్వతి. నల్లని పువ్వుల చీర, పార్వతికి ఇష్టమైన చీర. పార్వతేనా? పక్కనుంచి అలాగే కనిపిస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళి చూశాడు చిరంజీవి. పార్వతే, పార్వతే, సందేహం లేదు. తలలో ఎర్ర గులాబీలు. అవును, పార్వతే. మరి పక్కన భర్త. అవును. పార్వతి చేతుల్లో నిద్రపోతూ పసివాడు, మాసాల పాపాయి. పార్వతి చిరంజీవిని చూడలేదు. భర్త ఏదో చెబుతుంటే వింటుంది. అప్పుడప్పుడు నవ్వుతుంది. నవ్వి మళ్ళీ వింటుంది. వింటూనే తను ఏదో అంటుంది. చిరంజీవి కళ్ళ వెంబడి నీళ్లు తిరిగినాయి. పార్వతి చిరంజీవిది. ఆమె భర్త కూర్చున్న స్థలం చిరంజీవి రిజర్వ్ చేసుకున్నది. చిరంజీవి హృదయం పార్వతిది. చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి తిరిగిన పార్వతి 2 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఇన్నాళ్ళు చూడకుండా గడిపి, కావాలని కలుసుకోకుండా దాక్కుని, అనుకోకుండా ఇప్పుడు కలుసుకుని చూస్తున్నాడు. పాపం పార్వతి. ఆశ, నిరీక్షణ, నిస్పృహ, దిగులు, కోపం, విరక్తి ఇప్పుడు వాటి తర్వాత ఇలా ఉరిమింది. ఆకాశంలో చీకటిలా వ్యాపిస్తున్నాయి మబ్బులు. పార్వతి ఒళ్ళోని పాపాయి ఉలిక్కిపడి ఏడుపు మొదలుపెట్టాడు. వాడిని సంధాయిస్తుంది పార్వతి. సంధాయిస్తూనే చిన్నగా నవ్వుతుంది. నవ్వు పార్వతి అందంగా, చాలామందికి అందని వరంలా తీయగా నవ్వుతుంది. పార్వతి నవ్వు చూస్తూ కూర్చోవడం చిరంజీవికి హాబీ ఒకప్పుడు. మొదటిసారిగా పార్వతి నవ్వులోని వింత అందాన్ని, తీయని అనుభూతిని చిరంజీవి గమనించిన రోజు. చిరంజీవి వరాసుపేటలోని మామిడి తోటలో దొంగతనంగా మామిడి చెట్లెక్కి కాయలు కోస్తున్నాడు. పార్వతి వాటిని ఏరి పుస్తకాల సంచిలో వేసుకుంటుంది. తోటమాలి వస్తాడేమో అని నాలుగు వైపులా జాగ్రత్తగా చూస్తుంది. సంచి నిండిపోయింది. చాలన్నా వినకుండా చిరంజీవి ఇంకా మామిడికాయలు కోస్తున్నాడు. అప్పుడు తోటమాలి వస్తున్నాడని కంగారుగా అరిచింది పార్వతి. చిరంజీవి గబగబా చెట్టు దిగసాగాడు. కాలు జారిపోయింది. కొమ్మ మీద నుంచి కిందికి పడ్డాడు. మోకాలు కొట్టుకుపోయింది. చేతుల మీద గీరుకుపోయింది. అప్పుడు చిరంజీవిని చూసి విరగబడి నవ్వటం మొదలుపెట్టింది పార్వతి. భుజానికి మామిడికాయల సంచి, పొట్టి ఎర్రగౌను, చేతిలో పుస్తకాలు, చిన్న జడ. నవ్వుతున్న పార్వతిని కోపంగానూ ఆశ్చర్యంగానూ చూశాడు చిరంజీవి. ఆ నవ్వు నవ్వుతున్నప్పుడు తోడుగా కలిసి నవ్వేస్తున్న ఆ కళ్ళు, ఆ పార్వతి చిరంజీవి హృదయంలో శాశ్వతంగా ముద్రించుకుపోయాయి. ఆ నవ్వులో ఓ వింతదనం కనిపించినాయి చిరంజీవికి. ఆపు, ఏమిటా నవ్వు? పార్వతి అతి కష్టం మీద ఆపుకుంది. దెబ్బ తగిలిందా అంది నవ్వు ముఖంతోనే.
మరేం పర్వాలేదులే, ఇంకోసారి ఇలా చేశావంటే నిన్నిక్కడికి తీసుకురాను నెత్తురు వస్తున్న చోట ఇసుక జల్లుకుంటూ అన్నాడు. ఇద్దరూ స్కూల్కి వచ్చారు. అక్కడ వాళ్ళ జట్టు వాళ్ళందరూ కూర్చొని ఉప్పు కారం అద్దుకొని మామిడికాయలు తినేశారు. చిరంజీవి ఆలోచిస్తూనే ఉన్నాడప్పటి నుంచి. పార్వతి నవ్వెందుకలా తమాషగా, వింతగా, ప్రత్యేకంగా ఉంటుంది అని. అప్పటి నుంచి పార్వతిని నవ్విస్తూ అందులో అందాన్ని ఆనందంగా గమనిస్తుండడం అలవాటైపోయింది. వర్షం ఎక్కువైంది. చలిగాలి ఉండి ఉండి విదిలించి వీస్తుంది. పాప ఏడుపు ఆపలేదు. పార్వతి సముదాయించడం మానలేదు. పాపాయిని ఎత్తుకుని లేచి నుంచుంది. నుంచొని చిరంజీవి నుంచున్న వైపు అడుగులు వేసింది. చిరంజీవి గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. చూస్తుందేమో, చూస్తే మాట్లాడుతుందా, చూడనట్టు వెళ్ళిపోతుందా? మరోవైపు నించున్నాడు చిరంజీవి. పార్వతి దాటి ముందుకు వెళ్ళింది. ప్లాట్ఫారం అంచు వరకు వెళ్ళి నించుంది. వర్షం నీళ్లను చేయి చాచి అందుకుని పాపకి చూపిస్తుంది. పాపాయి ఏడుపు ఆపేశాడు. చిన్నగా నవ్వుతున్నాడు. వెనక్కు తిరిగింది పార్వతి. చిరంజీవి కండ్లప్పగిచ్చి చూస్తుండిపోయాడు. తప్పించుకోవడం కుదరదు. పార్వతి నాలుగడుగులు ముందుకు వేసి అనాలోచితంగా తల ఎత్తి చిరంజీవిని చూసింది. చిరంజీవి ఆమె వంకే చూడసాగాడు. పార్వతి అక్కడే బొమ్మలా నిశ్చేష్టురాలై చిరంజీవినే చూస్తూ నించుండిపోయింది. భుజం మీద పాపాయి, బెంచి మీద కునికిపాట్లు పడుతున్న భర్త, ప్లాట్ఫారం మీద జనం, మిగతా ప్రపంచం అన్నీ మర్చిపోయింది. పార్వతి కళ్ళల్లో చిరంజీవి, చిరంజీవి కళ్ళల్లో పార్వతి వెతుకుతున్నారు. మనసులోని భావాల్ని, హృదయంలోని బాధని కళ్ళల్లో చదవడానికి ప్రయత్నిస్తున్నారు. చిరంజీవికి కళ్ళ నిండుగా నీళ్లు వచ్చినాయి. పార్వతి సరిగ్గా ఇలాగే కళ్ళ నిండుగా నీటితో పార్వతి ఆ రోజు కూడా ఇలాగే చిరంజీవి ఎదురుగా నుంచుంది. చిరంజీవి అప్పుడు ఇలా ధైర్యపడలేదు, ఇలా ఉక్కిరి బిక్కిరవ్వలేదు, కళ్ళ వెంబడి నీళ్లు పెట్టుకోలేదు. రేపటి నుంచి నేను మీ ఇంటికి రాను చిన్నా. ఎందుకు? ఆశ్చర్యంగా అడిగాడు చిరంజీవి. పార్వతి తలదించుకుంది. లంగా ఓని రెండు జడలు నవ్వుతున్నప్పుడు మనోహరంగా వింతగా కనిపించే అందం. అమ్మ కోప్పడింది, నేనిప్పుడు చిన్నపిల్లను కానంట, మగాళ్లతో అలా మాట్లాడకూడదట. చిరంజీవికి నవ్వొచ్చింది. సరే అట్లయితే వెళ్ళిపో, ఇప్పుడే పో. చిన్న, కళ్ళ వెంబడి నీళ్లు కారిపోతున్నాయి పార్వతికి. జాలి వేసింది చిరంజీవికి. నాతో మాట్లాడితే తప్పేమిటి? మనం ఎలాగో పెళ్లి చేసుకుంటాం కదా. పార్వతి సిగ్గుపడింది. కానీ మన కులం చెప్, ఎవ్వరికీ ఇష్టం లేకపోయినా సరే నాకు ఉద్యోగం దొరకగానే దర్జాగా రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకుందాం, సరేనా? కానీ ఈలోగా నాకు కనపడడం మానడానికి మాత్రం ఒప్పుకోను. నేను రోజుకొక్కసారైనా నువ్వు నవ్వుతుంటే చూస్తుండాలి. నవ్వుకుంటూ వెళ్ళిపోయింది పార్వతి. కానీ ఇప్పుడు కళ్ళ నీళ్లతో ఎదురుగా నున్న పార్వతిని చిరంజీవి సముదాయించలేడు, ధైర్యం చెప్పలేడు, అసలు పోట్లాడలేడు. కానీ ఏదో చెప్పాలని, మనసులోని బాధంతా వెళ్ళగక్కాలని హృదయం ఎగిరిపడుతుంది. పార్వతి నెమ్మదిగా స్పష్టంగా పిలిచాడు చిరంజీవి. పార్వతి తేరుకుంది. పీడకలలోంచి చూచినట్లు చుట్టూ చూసింది. భుజం మీద పాపాయిని చూసింది. బెంచి మీద భర్తని చూసింది. తమ వంకే చూస్తున్న ప్రయాణికులని చూసింది. తనను చూసుకుంది. చిరంజీవిని చూసింది. మరొక్క క్షణం కూడా నించోకుండా చకచకా నడిచి భర్త పక్కన కూర్చుండిపోయింది. ఆమె కళ్ళ వెంబడి నీళ్లు జలజలా కారుతున్నాయి. వద్దు వద్దు పార్వతి, నువ్వు ఏడవవద్దు. నీ కళ్ళ వెంబడి నీరు చూడడం నా వల్ల కాదు. నేను ఇంకా చూస్తుంది ఇందుకోసం కాదు. నవ్వాలి పార్వతి. జరిగిందంతా ఓ కలగా, తీయని అనుభూతిగా గుర్తుకురాని ఓ అందమైన జరిగిన సంఘటనగా తలుచుకుని మర్చిపోవాలి. నీ పాపను భర్తను చూసుకుని నవ్వుతూ వాళ్ళ జీవితం కూడా నవ్వులతో నింపాలి. అంతేగాని ఈ పక్షి కోసం, దిక్కులేని చిరంజీవి కోసం, ఈ నా అనేవారు లేని దౌర్భాగ్యుడి కోసం కన్నీరు పెట్టవద్దు పార్వతి, ప్లీజ్. చిరంజీవి కండ్ల వెంబడి నీళ్లు కారిపోతున్నాయి ప్రవాహంలా. పార్వతి పార్వతి ఏనాడో దూరమైంది. కావాలని మనసుకి, హృదయానికి, కోరికలకి వ్యతిరేకంగా బలవంతంగా దూరం చేసుకున్నాడు పార్వతిని. మానసికంగా చిత్రవద అనుక్షణం. గుర్తుందా పార్వతి, చిన్నప్పుడు మనమిద్దరం కలిసి మా ఇంటి వెనకనున్న పూల చెట్టు మీద పాకుతున్న ఓ అందమైన రంగురంగుల పురుగుని పట్టుకున్నాం. కాసేపు దానితో ఆడుకున్న తర్వాత నేను ఓ రాయి తీసుకుని దాన్ని కొట్టి చంపేశాను. అప్పుడు ఇలాగే నువ్వు ఏడ్చేశావు. ఆ రోజంతా నాతో మాట్లాడలేదు. అదే పురుగు విధి రూపంలో నా మీద ప్రతీకారం తీర్చుకుంటుంది. పార్వతి, నా మనసుని బండరాళ్లతో కొట్టి నలిపి, అబ్బా వర్షానికి గాలి తోడైంది. ఉండి ఉండి వలలా షెడ్డు లోపలికి విసిరి కొడుతుంది. చిరంజీవి తడిసిపోయాడు. అయినా జరగలేదు. అక్కడే నించున్నాడు. పక్కనే ఉన్న స్తంభం అతన్ని తన మీదకు లాక్కుంది.
పార్వతి ఏడుస్తుంది. వెక్కి వెక్కి చీర చెంగుతో కన్నీళ్లు తుడుచుకుంటుంది. పార్వతిని చూస్తుంటే చిరంజీవికి దుఃఖం ఆగటం లేదు. కళ్ళ వెంబడి నీరు ఆగటం లేదు. పార్వతిని దగ్గరకు తీసుకుని ఓదార్చాలని ఉంది. క్షమార్పణ చెప్పుకోవాలని ఉంది. బతిమిలాడాలని ఉంది. ఆమె ఒళ్ళో తలపెట్టుకుని ఏడ్చేయాలని ఉంది. పార్వతి చిరంజీవి వంక చూస్తూనే ఏడుస్తుంది. పాపాయి ఆమె ఒళ్ళో పడుకుని ఏడుస్తున్నాడు. నేను ఊరు వదిలి పట్నానికి ఉద్యోగం కోసం వచ్చేస్తుంటే నువ్వు మా ఇంటికి వచ్చావు కదా పార్వతి. నన్ను కౌగలించుకుని విలపించావు. నన్ను వదిలి ఉండలేనని నిన్ను కూడా తీసుకువెళ్ళమని బతిమాలావు. నిన్ను చూస్తుంటే నాకు దుఃఖం ఆగలేదు. నేను ఏడ్చేశాను. ఎందుకనుకున్నావు పార్వతి? నీ కళ్ళల్లో నీళ్లు నిలవడం నేను సహించలేను. నువ్వు ఏడవకూడదు పార్వతి. నువ్వు అందుకు పుట్టలేదు. వీలైనంత త్వరలో వచ్చి మనకి మీ వాళ్ళు పెళ్లి చేస్తారో లేక మననే చేసుకోమంటారో తేల్చుకుని నిన్ను తీసుకెళ్ళిపోతాను. దృఢంగా, ధైర్యంగా, ఉద్రేకంగా అన్నాడు చిరంజీవి. ఆ దృఢత్వము, ధైర్యము, ఉద్రేకం ఏమైనాయి? పార్వతి మనసులో అనుకుని ఉంటుంది, ప్రశ్నార్థకంగా, కోపంగా, దిగులుగా. తర్వాత దిగులు స్థానంలో విరక్తి, ప్రేమ స్థానంలో ద్వేషం. జనమంతా హడావుడిగా లేచి నుంచున్నారు. రైలు వచ్చేస్తుంది. పార్వతి భర్త తను లేచి నుంచున్నాడు. పార్వతి ఎక్కవలసిన రైలు వచ్చేస్తుంది. చిరంజీవి వెళ్ళవలసిన రైలు రావటం లేదు. అది లేటు, దారుణంగా లేటయింది. పార్వతి భర్త బండి ఆగకుండానే ఒక పెట్టెలో ఎక్కేశాడు సీట్ల కోసం. పార్వతి పాపాయినెత్తుకుని నుంచుంది. చిరంజీవి వంక చూస్తుంటే ఆమెకి కన్నీళ్లు ఆగటం లేదు. పెదాలు అదురుతున్నాయి. కాటుక కిందకు అలుముకుంటుంది. ముఖము ఎర్రబడుతుంది. పార్వతి ఏడవకు పార్వతి ఏడ్చేస్తున్నాడు చిరంజీవి. ఆఖరిసారి నువ్వు వ్రాసిన ఉత్తరం అనేకసార్లు ఇలాగే ఏడుస్తూ చదువుకున్నాను పార్వతి. నువ్వు గుర్తుకు వచ్చిన ప్రతి క్షణం ఆ ఉత్తరాన్ని కళ్ళ ముందు ఉంచుకుంటాను. ఆ ఉత్తరమంతా నువ్వే కనిపిస్తావు నాకు. ఆశగా నా కోసం, కనీసం నా జవాబు కోసం ఎదురు చూస్తున్న నీ కళ్ళు, దిగులు కమ్ముకున్న నీ ముఖము, వీటినే చూస్తాను అందులో. చిన్నా, నువ్వు నన్నెందుకు నిర్లక్ష్యం చేస్తున్నావో నాకు తెలియదు. వెళ్ళేటప్పుడు నువ్వు చెప్పిన మాటలు, ఓదార్పులు ఏమైపోయినాయి? ఇంతలోనే నేనంటే నీకు విముఖత్వం కలిగిందా? చిరంజీవి కన్నీళ్లు తుడుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నన్నంత నీచుడిగా ఎలా ఊహించుకోగలిగావు పార్వతి? నువ్వంటే విముఖత్వమా? నా ప్రాణం నువ్వు, నా జీవితం నువ్వు. నీ మీద నాకు విముఖత్వమా?
అసలు సంగతి వ్రాస్తున్నాను. నాన్నగారు నాకు ఓ సంబంధం నిశ్చయించారు. నేనెంత ఏడ్చినా వినలేదు. పెళ్లి ఎప్పుడు చేస్తారో తెలియదు. నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వచ్చి నన్ను తీసుకెళ్ళు. నాకు పిచ్చి ఎక్కినట్లుంది. నీ దగ్గర నుంచి ఉత్తరాలు లేవు. ముందేమవుతుందో తెలియదు. నీకోసం ఎదురు చూస్తుంటాను. వద్దు పార్వతి, నాలాంటి దురదృష్టవంతుడి కోసం ఎదురు చూడకు. నన్ను నమ్ముకొని నువ్వెందుకు దురదృష్టవంతురాలి అవ్వాలి? అందుకే నీకు జవాబు రాయలేదు. వ్రాస్తే ఏమవుతుందో నాకు తెలుసు. నన్ను వెతుక్కుంటూ వస్తావు, లేకపోతే ఏదో అఘాయిత్యం చేస్తావు. అవును పార్వతి, అటువంటి దారుణమైన నిజాన్ని దాచి ఉంచాను. చిన్న, నువ్వు రాకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు. నీకు కాకుండా బ్రతకడం నాకిష్టం లేదు. నా మనసు, శరీరము, అందులో ప్రతి అణువు నీది, అంతే. ఇవి మరొకరికి చెందవు. నీ పార్వతి. పద, సీట్లు దొరికినాయి, తిరిగి వచ్చి అన్నాడు పార్వతి భర్త. సామాన్లు తీసుకుని అతను ముందుకి వెళ్ళిపోయాడు. పార్వతి పాపతో అతన్ని అనుసరించింది. చిరంజీవికి గుండెలు విపరీతంగా కొట్టుకుంటున్నాయి. ఏదో పిచ్చి ధైర్యం వచ్చినట్లయింది. చెప్పాలి, పార్వతితో జరిగింది చెప్పాలి. చెప్పి ఆమెలోని కోపాన్ని పోగొట్టాలి. కానీ ఎలా? ఆమె వెనకే నడుస్తున్నాడు చిరంజీవి, జనాన్ని తప్పించుకుంటూ. పార్వతి ఉండి ఉండి వెనక్కు తిరిగి చూస్తుంది. తడబడుతూ నడుస్తుంది. ఆమె భర్త చాలా ముందు నడుస్తున్నాడు. చిరంజీవి వెనకాల వేగంగా జనాన్ని తప్పించుకుంటూ నడుస్తున్నాడు. పార్వతి కంగారుగా నడుస్తుంది. జనం అడ్డదిడ్డంగా నడుస్తున్నారు. పార్వతి, పార్వతి పక్కగా నడుస్తూ అన్నాడు చిరంజీవి. నన్ను క్షమించు పార్వతి, నేను నిన్ను మోసం చేసిన మాట నిజమే, కానీ అందుకు కారణముంది. ఉద్యోగానికి వచ్చిన తర్వాత కొద్ది రోజులకే పార్వతి ఆగిపోయింది అసహనంగా. ముఖం ఎర్రగా కందగడ్డలా అయింది. పెదాలు కోపంతో వణికాయి. మనిషి ఉద్రేకంతో బుసలు కొడుతుంది. చిన్నా, ఇంకెందుకు చిన్నా, ఇంకేముందని క్షమార్పణలు? నువ్వు చేసేది నువ్వు చేశావు. మోసం కాకపోతే ద్రోహం, కాకపోతే అన్యాయం, కాకపోతే ఏదో ఒకటి. నీ ఇష్టం వచ్చిన పేరు పెట్టు. కాదనటానికి ఆనాటి నీ పార్వతి లేదు. నేను పార్వతి పేరుతో తిరుగుతున్న ఓ శవాన్ని. ఇంక వెళ్ళు, మళ్ళీ నాకు కనిపించకు. ఏడ్చేస్తూ వడివడిగా నడిచి జనంలోకి కలిసిపోయింది పార్వతి. చిరంజీవి నిశ్చేష్టుడయ్యాడు. ఉక్కిరి బిక్కిరయ్యాడు. ఇంకేదో మాట్లాడాలని, పార్వతికి జవాబివ్వాలని, ఊరడించాలని, సముదాయించాలని అనుకున్నాడు. అడుగు ముందుకి పడలేదు. అలాగే నించుండిపోయాడు. పార్వతి ఇంజన్ వెనక పెట్టెలో ఎక్కుతుంది. ఆమె భర్త పాపాయినందుకుని సహాయం చేస్తున్నాడు. చిరంజీవికి తెలియకుండానే కళ్ళ వెంబడి నీళ్లు కారిపోతున్నాయి. ఇంకా కనపడవద్దంది పార్వతి.
ఇంజన్ కూత వేసింది. నెమ్మదిగా కదిలింది బండి. పార్వతి కిటికీలోంచి చిరంజీవి వంకే చూస్తుంది. ఉండి ఉండి చీర చెంగుతో కన్నీళ్లు తుడుచుకుంటుంది. వద్దు పార్వతి, ఏడవకు. ఇంక నేను నీకు కనిపించను. ఇప్పుడైనా కాకతాళీయంగా కలిశాను. నిన్ను చూశాక నీతో మాట్లాడాలనిపించింది. నా గురించి చెప్పాలనిపించింది. నీ మనసులో నా మీద పేరుకుపోయి ఉన్న ద్వేషాన్ని తొలగించాలనిపించింది. కానీ నువ్వు వినలేదు పార్వతి. పైగా నన్ను హింసించావు. ఏమేమో మాట్లాడావు. నీకు తెలియదు పార్వతి, నేను నిన్ను నిర్లక్ష్యం చేయడానికి కారణం ఉంది. ఉద్యోగం కోసం ఊరు వదిలిన తర్వాత నాకు జబ్బు వచ్చింది. అది మామూలు వ్యాధి కాదు. డాక్టర్లు దానితో చాలా రోజులు పోట్లాడారు. చివరకు అలసిపోయి ఓడిపోయారు. నేనెంతో కాలం బతకనన్న నిజము స్పష్టం చేసి వెళ్ళిపోయారు. అంతే. ఆ రోజు నుంచే నాకు నా మీద, జీవితం మీద, ప్రపంచం మీద విరక్తి, విసుగు కలిగినాయి. నీ దగ్గర నుంచి వచ్చే ఉత్తరాలను పిచ్చివాడిలా చదువుకుని గుండెలు పగిలేలా ఏడుస్తుండేవాడిని. ఎంతో కాలం బతకనని నన్ను పెళ్లాడి నువ్వేం సుఖిస్తావు? నాకిష్టం లేదు. నా మనసు ఒప్పుకోలేదు. అందుకే నీ ఉత్తరాలకి జవాబివ్వలేదు. ఆఖరి ఉత్తరంలో ఎదురు చూస్తున్నావని వ్రాసినా నీ కోసం రాలేదు. నాకు తెలుసు, నీకు మీ వాళ్ళు బలవంతంగా అయినా పెళ్లి చేస్తారు. కొద్ది రోజులు నా కోసం బాధపడినా తర్వాతైనా జరిగిన విషయాలు మర్చిపోతావు కదా. అంతే నేను ఆశించాను. అలాగే జరిగింది కూడా. ఇంకా కొద్ది రోజులు నేను గుర్తుంటాను నీకు. తర్వాత పిల్లలు, సంసారము, చుట్టాలు, పెళ్ళిళ్ళు వీటి అడుగున పడిపోతాయి జ్ఞాపకాలు. అంతే నాకు కావాల్సింది. నేనెన్నో రోజులు బతకను. బతికినన్ని రోజులు నీకు కనిపించను. చాలా. నువ్వు కోరింది కూడా అదేగా. దగ్గు తెరలు తెరలుగా వస్తుంటే గుండెలు గొంతు పగిలేటట్టు దగ్గుతున్నాడు చిరంజీవి. ఊపిరి కష్టం మీద అందుతుంది. నోటికి అడ్డు ఉన్న రుమాలంతా రక్తంతో ముద్దగా తడిసిపోయింది. కాళ్లల్లో నిస్సత్తువైపోయి నుంచున్న చోటనే కూలిపోయాడు. రక్తం నోటి నిండుగా వచ్చింది. శరీరం వణుకుతుంది. చేతిలోని రుమాలు పక్కకు పడిపోయింది. వర్షం తగ్గిపోయింది. చిరంజీవి వెళ్ళవలసిన రైలు పెద్దగా కూత వేసుకుంటూ వచ్చి ఆగింది. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. చిరంజీవి కదలలేదు. చాలామంది ప్రయాణికులు అతని చుట్టూ మూగారు. పాపం, చిన్న వయసే. మళ్ళీ కూత వేసి కదిలింది రైలు. చిరంజీవి ఎదురు చూసిన రైలు చిరంజీవి లేకుండానే కదిలింది.